యేసు ప్రభు గురించి బైబిల్ ఏమని రాయబడి ఉంటుంది అంటే, Son of God and son of man. దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు. Is fully God and is a fully man.
ఆయన పూర్తిగా దేవుడు మరియు పూర్తిగా మనుష్యుడు.
బైబిల్లో ఇంకొక మాట ఉంటది, ఆయన మధ్యవర్తిగా వచ్చినాడు అంట, మనకు దేవునికి మధ్యవర్తిగానంట. As a mediator, fully man. He came to reconcile us to the Father.
తండ్రితో మనకు సంధి ఏర్పాటు చేయడానికి ఆయన వచ్చాడు.
పూర్తిగా దేవుడు, పూర్తిగా మనిషి యేసు ప్రభు. దైవ కుమారుడు, మనుష్య కుమారుడు. See, is a son of God, is a son of God, is able to hold the hand of God. Is a son of man, is able to hold the hand of the people, men.
ఆయన ఆయన దేవుని కుమారునిగా దేవుని చేయి పట్టుకోగలడు, మనుష్య కుమారుడిగా మనుష్యుని చేయి పట్టుకోగలడు.
అది మధ్యవర్తిగా ఉన్నాడు. సిలువలో ఆ కార్యం జరిగింది. దేవుడు కాబట్టి, దేవుని కుమారుడు కాబట్టి దేవుని హస్తం పట్టుకొనికి వీలైంది. మనుష్య కుమారుడు కాబట్టి మనిషి హస్తం పట్టుకొనికి వీలైంది. దేవునికి మనుషులకు మధ్య మధ్యవర్తి. He came to reconnect us, reconcile us. అందుకే తండ్రి అని పిలుస్తున్నాం మనం. ఆ రిలేషన్షిప్ ని, ఆ సంబంధమును ఏర్పాటు చేయడానికి యేసు ప్రభు మధ్యవర్తిగా వచ్చినాడు అక్కడ. అందుకే ఆయన ద్వారానే దేవుని రాజ్యంలోనికి మనం ప్రవేశించగలము. ఆయన ద్వారానే, నేను తప్ప మనం దేవుని రాజ్యానికి వెళ్ళలేము. యేసు ప్రభు ఒక్కడే మార్గం. జ్ఞాపకం ఉంచుకుందాం ఒకసారి. Is a mighty God, is almighty God. He came to this world that no one should perish. ఎవ్వరు నశించిపోవద్దు అని ప్రతి ఒక్కరిని రక్షించి, మరి ఈ భూమి మీద మన జీవిత యాత్ర ముగించుకున్న తర్వాత దేవుని యొక్క రాజ్యములోనికి వెళ్ళడానికి మార్గాన్ని ఏర్పాటు చేసినాడు యేసు ప్రభు మార్గము. జ్ఞాపకం ఉంచుకుందాం. భూమి మీద మన జీవితం శాశ్వతము కాదు. ఒకరోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళక తప్పదు. నేను ఎప్పుడు చెప్తుంటా కదా, మనిషి ఏదైనా ఆపగలడు, మరణాన్ని ఆపలేడు. మరణం అందరినీ జయిస్తుంది. మరణానికి ఉన్న బలం అది. కానీ మరణ బలాన్ని నిర్మూలము చేసింది యేసు ప్రభు. మరణం ఒక బలమును విరగొట్టినాడు దేవుడు. అందుకే ఆ నామము సర్వశక్తి కలిగిన నామం.